అలాగే రావులపాలెం మండల అధ్యక్షులు శ్రీ తోట స్వామి గారు, అలాగే ఆత్రేయపురం మండల అధ్యక్షులు శ్రీ చేకూరి కృష్ణంరాజు గారు, ఆలమూరు మండల అధ్యక్షులు శ్రీ సూరపురెడ్డి సత్య గారు, కొత్తపేట మండల అధ్యక్షులు శ్రీ శంకర్ అంటచెట్టి సత్యప్రసాద్ గారు, అలాగే చింతలూరు నీటి సంఘం అధ్యక్షులు శ్రీ గారపాటి శ్రీనివాస్ చౌదరి గారు, వెదిరేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు శ్రీ సయ్యప్రాజు శ్రీనివాసరాజు గారు, రావులపాలెం మండల జనసేన పార్టీ నాయకులు శ్రీ అంబటి రవికిషోర్ గారు, ఆలమూరు మండల జనసేన పార్టీ నాయకులు శ్రీ సరాజు జయప్రకాష్ నారాయణ గారు, ఆలమూరు మండల ఏఎంసీ చైర్మన్ శ్రీ కొత్తపల్లి వెంకటలక్ష్మి గారు, శ్రీ కొత్తపల్లి నగేష్ నాయుడు గారు, చెముడులంక ఎంపీటీసీ శ్రీ తమ్మన భాస్కర్ రావు గారు, బడుగువానిలంక ఎంపీటీసీ శ్రీ పడల పడాల అమ్మిరాజు గారు, నాగలక్ష్మి గారు, అలాగే గోపాలపురం సొసైటీ అధ్యక్షులు శ్రీ ఓదూరు శ్రీరాములు గారు, ర్యాలీ సొసైటీ అధ్యక్షులు శ్రీ మెర్ర నాగేశ్వరరావు గారు, అలాగే నీటి సంఘం ఉపాధ్యక్షులు శ్రీ నరుకుల బందెల బందెల శ్రీనివాస్ గారు, అలాగే నీటి సంఘం డైరెక్టర్లు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు, నీటి సంఘ ఉపాధ్యక్షులు, గ్రామ పార్టీ నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు.